Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
జాతీయ స్థాయికి ఎంపికైన రొద్దం విద్యార్థులు. సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైనట్లు ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీనారాయణమ్మ తెలిపారు. ఇటీవల విజయవాడలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి పోటీలో రాష్ట్రంలోని ఇరవై ఆరు పాఠశాలల విద్యార్థులు పాల్గొనగా, రొద్దం ఉన్నత పాఠశాల పదవ తరగతికి చెందిన B Ajay, M Adarsh, E Harshini, H Anushka వ్యవసాయ రంగానికి సంబంధించిన కాన్సెప్ట్లో ఉత్తమ ప్రతిభను కనబరిచి జాతీయ స్థాయికి ఎంపికైనందున రొద్దం గ్రామానికి చెందిన శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి సభ్యులందరూ కలిసి విద్యార్థులను, పాఠశాల సిబ్బందిని అభినందించి పూలమాల, శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులను ప్రోత్సహించిన అగ్రికల్చర్ టీచర్ నీలిమను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు అరవింద్, జయభాస్కర్, ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీనారాయణ అమ్మ, నీలిమ, రెడ్డమ్మ, రమేష్, వనజ తదితర పాఠశాల సిబ్బంది మరియు రొద్దం వినాయక సేవా సమితి సభ్యులు Lokanatha Naidu, T Ravishankar, Venugopal, K E Pavan, Sri Ramanjaneyulu, Valmiki, Chiranjeevi, Lingamayya, M Thippeswamy, J Raju, Rajesh, Pavan, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించినటువంటి హెచ్ఎం మేడం గారికి మరియు ఎంఈఓ గారికి మరియు సత్యసాయి వరసిద్ధి వినాయక సేవా సమితి రొద్దం వారికి ప్రత్యేకంగా నమస్కారాలు. ముఖ్యంగా మిగతా స్టాఫ్ మెంబర్స్ కూడా, మన విలేకరులు అందరూ మనకు అటెండ్ కావడం జరిగింది. సంతో సంతోషకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ని తీసుకొని, కొత్త ప్రాజెక్ట్ని ఎన్నుకొని తీసుకుని పోయినటువంటి ముఖ్యంగా టీచర్స్ను కూడా బాగా గుర్తించాలి మనం. ప్రోత్సహించినారు టీచర్ ఎవరిని, స్టూడెంట్స్ని. కాబట్టి ఇట్లాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని మన ఎవరు మేడం వాళ్ళు, ఎవరు మేడం మీ- మీ- ఈ మేడం వాళ్ళు దాన్ని ఎన్నుకోవడం వల్లే మనకి స్టేట్ వైడ్ అవార్డు వచ్చిందని నేషనల్కి మనం సెలెక్ట్ అయినామని చెప్పుకోవచ్చు. అన్ని రకరకాలైనటువంటి ఐటమ్స్ వచ్చింటే ఆ ఐటమ్స్లో మన దీన్ని సెలెక్ట్ చేయడం అనేటువంటి గొప్ప విషయం. ఇది మనకు చాలా సంతోషపడినాం ఆ విషయంలో. నేను అప్పుడే ఫోన్ చేసిన మేడము, ఆ వాట్సాప్లో పెట్టినారో లేదో ఆ ఆ ఫొటోస్ని. చాలా సంతోషకరమైనటువంటి విషయము మనకు తెలిసింది. అదేవిధంగా మనకు వరసిద్ధి వినాయక సేవా సమితి వాళ్ళు మనకి ఎస్సే రైటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మనం ఇక్కడ ఎవరెవరు వాళ్ళు ముగ్గురికి ప్రైజెస్ వచ్చినాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్.
సత్యసాయి, అది అది సత్యసాయి.
సత్యసాయినా మీరు కదా, నాకు కన్ఫ్యూజ్ అయినా.
అది సత్యసాయి, ఇది వరసిద్ధి. పర్లేదు, అంతా టీచర్స్ సార్.
ఓకే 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 ఎవరు ఇది పెట్టింది?
రామాంజనేయులు, మన రమేష్ సార్. సత్యసాయి.
సత్య క్యాండిడేట్స్ ఇచ్చినారు.
సత్యసాయి దాంట్లో కూడా ఉన్నారు రవిచంద్ర గారు ఉన్నారు, రమేష్ సార్ ఉన్నారు.
ఓకే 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 సరే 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 ఓకే ఓకే. ఇది మనకు ముఖ్యంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం కోసం మనల్ని స్టేట్ వైడ్ తీసుకుని వచ్చినటువంటి అవార్డు ప్రదా ఇది మనల్ని సత్కరించడం కోసం ఈ వినాయక సేవా సమితి వాళ్లకు రావడం వాళ్ళు రావడం జరిగింది. ఇది కూడా ప్రోత్సహించడం మంచి సంతోషకరమైనటువంటి విషయము. మరిన్ని కార్యక్రమాలు మా హై స్కూల్ నందే కాదు మా మండలం నందు నిర్వహించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. ఈ పాఠశాల నుంచి ఇంత ఘనత తీసుకొని రావడానికి కారణమైనటువంటి మేడం అయినటువంటి నీలిమ మేడం గారిని వేదికను అలంకరించాల్సిందిగా.
ఎవరు చేద్దాం చేస్తాను చేద్దాం అదే అన్నీ చేస్తున్నాను. రోజు వాళ్ళే పికప్ తీయరు మన వీడియోలో మళ్ళా. వాళ్ళు కూడా ఇష్టంలే అంటే న్యూస్లో ఏం కాదు సార్. హలో, ఏమో పికప్ అయ్యాల ఇస్తావా?
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో తన వంతు కృషి చేసి విజయవాడకి విద్యార్థుల్ని అక్కడికి పిలుచుకొని వెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా పిలుచుకొని వచ్చినటువంటి రెడ్డమ్మ మేడం గారిని వేదికను అలంకరించాల్సిందిగా.
చెప్పినా చెప్పినానక్క చెప్పినా. ఫార్వర్డ్ అంటే విఆర్ఓ ఫార్వర్డ్ చేయాలి, ఆర్ఐ ఫార్వర్డ్ చేయాలా, ఎంఆర్ఓ ఫార్వర్డ్ చేయాలి, అంతమంది ఫార్వర్డ్ చేయాలి. అవన్నీ ఫార్వర్డ్ చేయాలి, టైం పడుతుంది అన్నమాట. లేదు, ఈరోజు ఫార్వర్డ్ అయిపోతుంది మనకి.
సభకు నమస్కారం. టైం అయింది చెప్పేసి ఏం బాగా మాట్లాడినావు ఇంతకుముందు నాకు చెప్పేటప్పుడు మంచిగా చెప్పినావు మరి. అంతే.
ప్రత్యామ్నాయ పద్ధతుల్లో ఎటువంటి సాగు పద్ధతులు అను అనుసరిస్తే రైతుకు నష్టం జరగకుండా బాగుంటుంది అనే ఉద్దేశంలో ఈ అన్వేషణ పద్ధతిలో చేసిన ఈ ప్రాజెక్టు రాష్ట్ర స్థాయిలో విజయవంతమైంది కూడా ఇన్ని కారణాలు ఉండడం వల్లేనేమో అనిపించింది. సో మంచి ప్రాజెక్ట్ ఎన్నుకున్నందుకు చాలా thanks అమ్మా, మా స్కూల్ తరఫున మా పేరు వచ్చినందుకు. మరి యాక్చువల్గా ఇది జిల్లా స్థాయిలో జరిగినప్పుడైతే మేడం ఇక్కడ మన స్కూల్లోనే ఉన్నారు. తర్వాత రాష్ట్ర స్థాయికి వెళ్ళేటప్పటికి మేడం మెటర్నిటీ లీవ్లో వెళ్ళడం వల్ల సో ఆ ప్రాజెక్ట్ ఎవరు తీసుకెళ్ళాలి అనేది చాలా ఇబ్బంది అయింది. That to same time మా స్టాఫ్ ఎవరు వెళ్ళడానికి కూడా ఇక్కడ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఉంది, టూ త్రీ డేస్ పడుతుంది, అక్కడ యాక్షన్ ప్లాన్కి ఇబ్బంది జరుగుతుంది. నాకు కూడా మళ్ళీ ఓరియంటేషన్ ట్రైనింగ్ కర్నూలులో ఉండడం వల్ల నేను కూడా అవైలబిలిటీలో లేను. సో ఆ టైంలో నేను చెప్పిన ఒక మాటకి పిల్లల్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా అక్కడ దాకా తీసుకెళ్ళి మళ్ళీ సేఫ్గా తీసుకొచ్చినందుకు, ఆ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గాను రెడ్డమ్మ మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి తన అనుభవాల గురించి ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
వేదిక పైన ఉన్న ఎంఈఓ సార్ గారికి, ప్రధాన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, పిల్లలకి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. మా ప్రధాన ఉపాధ్యాయులు మా హెచ్ఎం గారు చెప్పినట్లుగా ఆమె పేరును ఆ పిల్లలకి సేఫ్గా పిలుచుకొని పోయి సేఫ్గా తీసుకురావడమే నా అభిప్రాయంగా అంతే సార్. పోయింది.